Pooja Hegde చూస్తుండగానే టాప్ హీరోయిన్ అయిపోయింది. ఎన్టీఆర్, మహేష్, ప్రభాస్ ఇలా పెద్ద స్టార్లతో సినిమా చేసింది. ఇక ఆమె తిరుగులేదని అనుకున్నారంతా. కానీ అనూహ్యంగా ఆమె కెరీర్ గాడి తప్పింది. వరుస ఫ్లాపులతో ఎలాంటి ఆర్టిస్టులకైనా వెనక్కి లాగేస్తాయని పూజ కెరీర్ చూస్తే అర్థమవుతుంది. రాధేశ్యామ్తో మొదలైన పూజ ఫ్లాప్ స్టిక్ ఎంతకే ఆగట్లేదు. telugu, తమిళ, హిందీ అని తేడా లేదు, అన్ని ఫ్లాపులు డిజాస్టర్లే పలకరిస్తున్నాయి. తమిళ్లో విజయ్ లాంటి టాప్ స్టార్ తో చేసిన బీస్ట్ డిజాస్టర్ అయింది. తర్వాత telugu లో చేసిన ఆచార్య గురించి చెప్పాల్సిన పనే లేదు. తర్వాత బాలీవుడ్కి వెళ్లి సర్కస్, కిస్కా భాయ్ కిస్కా జాన్, దేవా చిత్రాలు నటించింది. ఈ మూడు సినిమాలు కూడా డిజాస్టర్ గా నిలిచాయి. దీంతో ఫ్లాపుల్లో డబుల్ హ్యాట్రిక్ పూర్తి చేసింది పూజ. ఆల్రెడీ ఆమెకు అవకాశాలు తగ్గిపోయాయి. కెరీర్ లో బాగా గ్యాప్ వచ్చేసింది. ఇలాంటి టైంలో తన కెరీర్ ను మలుపు తిప్పే సినిమా అవుతుందని రెట్రో మీద చాలా ఆశలే పెట్టుకుంది. కానీ ఈ సినిమా కూడా డిజాస్టర్ గా నిలిచింది.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.